ఇది సంఘము యొక్క ఆశ, నా ఒక్కడి ఆశ కాదు. సంఘం అందరూ కలిసి ఈ ఆశను నెరవేరుస్తూ కొనసాగించాలి. మన తండ్రి పాఠాలు, పరలోకపు పాఠాలు నేర్పించటానికి, మన తండ్రి పాఠాలు నేర్పించటానికి మన ప్రభు అయిన యేసువారి నామమున పరిశుద్ధాత్మల సహాయముతో మనము మన తండ్రి పాఠాలు, పరలోకపు పాఠాలు నేర్పించడానికి పాఠశాలను ప్రారంభించాలి. బైబిల్ క్లాసులు ప్రారంభించాలి. ఆ బైబిల్ క్లాసుల్ని ఆ బైబిల్ క్లాసులు మనము కొన్ని సంవత్సరాలు నడిపిస్తూ బైబిల్ కాలేజీగా మార్చాలి. బైబిల్ క్లాసుల తర్వాత అభివృద్ధి చెందాలి బైబిల్ కాలేజీగా. బైబిల్ కాలేజీగా కొనసాగుతూ మరలా అభివృద్ధి చెందాలి యూనివర్సిటీగా. అవును ప్రియమైన వాళ్ళ, సంఘము అనేక మందిని ప్రభువులో చేర్చాలి. సంఘము అనేక మందిని ప్రభువులో చేర్చాలి. ఇది అందరూ చేసి ఈ ఆశను నెరవేరుస్తూ కొనసాగించాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఏదో ఒక మాయలో నీవు డబ్బనే మాయలో, ముచ్చట్లనే మాయలో, ఒకరి మీద మరొకరికి కొండెములు చెప్పే మాయలో, అనేక మాయలు ఉన్నాయి ఈ లోకంలో. స్నేహితులనే మాయలో, అప్పులు చేసే మాయలో, అప్పులు తీర్చలేకుండా తప్పించుకునే మాయలో, ఏదో ఒకటి మాయ దేవునికి వ్యతిరేకంగా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటివి సాతాను నుండి పుట్టినవి. వాటి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. వీ వీటిల్లో చిక్కబడి ఉంటే నువ్వు దేవుని ఇష్టాన్ని ఎప్పుడు నెరవేరుస్తావు? సేవకుడిగా ఉన్న నా కల, నా ఆశను, నాలో ఉన్న ఈ నిర్ణయాన్ని నువ్వు ఎప్పుడు బలపరుస్తావు? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజే నీవు మంచి నిర్ణయం తీసుకో. ఈరోజు మంచి పట్టుదల కలిగిన ఆలోచనలు నీలో ప్రారంభించు.
సంఘము దినదినాభివృద్ధి చెందాలి. నీ కుటుంబము నీరు కట్టిన తోట వలె ఉండాలి. సంఘము దినదినాభివృద్ధి చెందాలి. అవును, మనందరం చేయాల్సింది. ప్రేమ కలిగిన మా తండ్రి, క్రీస్తు యేసుల వారి పరిశుద్ధమైన నామమున దేవా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం దేవా. తండ్రి, సంఘముగా మా ముందు ఉన్న ఈ నిర్ణయాలు, సేవకుడిగా నాలో ఉన్న ఆశ సంఘము నెరవేర్చాలి, సంఘము కొనసాగించాలి. అవును దేవా, క్లాసులు, బైబిల్ క్లాసులు ప్రారంభించాలి, బైబిల్ కాలేజీగా అభివృద్ధి చెందాలి, యూనివర్సిటీగా ఎదగాలి. ఇంత పని సంఘము బాధ్యతగా తీసుకొని పని చేయాలి. ఏదో ఈ పూటకు వచ్చాం, ఈ పూట ఇక్కడ ఆరాధన జరుపుకున్నాం, వెళ్ళిపోయామన్నది కాదు. చాలా పెద్ద ఆలోచనలు ఉన్నాయి. మా కలలు లేదా మా ఆశలు, మా ఆలోచనలు, మా విధానాలు, సంఘము పట్ల మా దృష్టి, సంఘము పట్ల మా ఆలోచనలు నెరవేరాలి. కాబట్టి దేవా, ఇక్కడ నిలిచిన ప్రతి తల్లిదండ్రులు వారు ఏదైతే అనుకుంటున్నారో దేవుని పట్ల, వారి కుటుంబం పట్ల, అవి పిల్లల ముందు ఉంచాలి. పిల్లలు వాటిని తెలుసుకుంటూ ఎదిగి మీ మీద ఆధారపడతారు, సంఘానికి సహకారులు ఉంటారు, వారి కుటుంబానికి, తల్లిదండ్రులకు ఎంతో ఘనతను తీసుకొస్తారు. అలా ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డ ఎదగాలి, ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ ప్రతి ఒక్కరూ ఎదగాలి తండ్రి. పెద్దవాళ్ళు పిల్లలు కలిసి సంఘముగా మేమందరం ఉన్నాం తండ్రి, మీ ఆశను తీర్చాలి. అందుకు మా యేసు ప్రభు ఆశీర్వాదములు మాపై ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ మా అందరితో ఉండాలి. ఆ విధంగా నడిపించమని కోరుకుంటున్నాం. యేసు ప్రభు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.